ఉదయకాల ఆరాధన జరిగించుకుందాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఓ ప్రభువా, నా పెదవులను తెరువుము. ఓ దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. రండి యెహోవాకు నమస్కారం చేయుదుము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధి కేగుదము. సత్రభు నామము కీర్తనల సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గ మన ప్రభువే, మన ప్రభువే మహాదేవుండు, ఘన మహాత్మ్యము గలరాజు, భూమ్య గాదపు లోయలను భూధర శిఖరము లాయనవే. రండి ఉత్సాహించి రక్షణ దుర్గము మన ప్రభువే. సముద్రము సృష్టించే నాయనదే, సత్యుని హస్తం భువి చేసే, ఆయన దైవము పాలితులా, ఆయన మే పెడి గొర్రెలము. రండి ఉత్సాహించి పా.